అక్రమంగా బాణసంచ నిల్వలు ఉన్నట్లయితే వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఏఎస్పీ మంతా జావలి హెచ్చరించారు. గత సంవత్సరం బాణసంచ విక్రయశాలలు నిర్వహించిన వారి వద్ద మిగిలినవి ఉన్నట్లయితే తనిఖీలలో పట్టుబడితే చర్యలు తీసుకోవడం జరుగుతుందని, అటువంటి వారు లైసెన్స్ ఉన్న గోడౌన్లలో నిల్వ చేసుకోవాలని సూచించారు. దీపావళి పండుగ సందర్భంగా తాత్కాలిక లైసెన్స్ పొందిన వారు అధికారుల ఆదేశాల మేరకు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన స్టాల్స్ వద్ద బాణసంచ విక్రయాలు నిర్వహించాలని, నిబంధనల మేరకు జాగ్రత్తలు పాటించాలని సూచించారు. నిబంధనలు అతిక్రమించిన వారిపై చర్యలు తప్పవని ఏఎస్పీ హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. దీపావళి సందర్భంగా నంద్యాల ప్రజలకు నంద్యాల పోలీస్ వారి నుండి కొన్ని సూచనలు. మొదటిగా ఎవరూ కూడా అనాథరైజ్డ్ గా ఫైర్ క్రాకర్స్ అనేవి స్టోర్ చేయకూడదు. మరి ముఖ్యంగా లాస్ట్ టైం ఎవరైతే టెంపరరీ లైసెన్స్ హోల్డర్స్ ఉన్నారో వారి దగ్గర లాస్ట్ ఇయర్ మిగిలిపోయిన స్టాక్ కానీ ఏదైనా ఉంటే అది మేము రైడ్స్ కనుక చేసినప్పుడు మాకు దొరికితే మేము కంపల్సరీ దాన్ని సీజ్ చేసి వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి. సో ఎవరు కూడా అలా అనాథరైజ్డ్ గా ఇళ్లలో కానీ లేకపోతే షాప్స్ లో కానీ స్టాక్ పెట్టుకోవడానికి లేదు. వాటిని భద్రంగా లైసెన్స్డ్ గోడౌన్స్ లో మాత్రమే ఉంచాలి. సో ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు కొత్తగా ఎవరికైతే లైసెన్సెస్ వస్తాయో వాళ్ళు కూడా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. మొదటిగా ఓన్లీ డెసిగ్నేటెడ్ ప్లేసెస్ లో మాత్రమే షాప్స్ అనేవి పెట్టుకోవాలి, సేల్ అనేది చేయాలి. అండ్ ఎప్పుడైతే మీకు లైసెన్స్ వచ్చిన తర్వాత ఒక ప్లేస్ చూపిస్తారో షాప్స్ పెట్టుకునేటప్పుడు ప్రతి షాప్ మధ్యలో కంపల్సరీ గ్యాప్ అనేది ఉంచుకోవాలి. అట్లాగే ఫైర్ సేఫ్టీ ప్రికాషన్స్ అన్ని కూడా ప్రాపర్ గా తీసుకుని ఉండాలి. వాటర్ అండ్ శాండ్ అడిక్వేట్ గా పెట్టుకోవాలి. అట్లాగే మీ తరపు నుంచి ఎవరైనా వాలంటీర్స్ ని కంపల్సరీ వాచ్ కని పెట్టుకోవాలి. ఎక్కువ మంది ప్రజల్ని లోపలికి రానివ్వడం కానీ అజాగ్రత్తగా ఫైర్ క్రాకర్స్ తో వ్యవహరించడం కానీ చేయకూడదు. అండ్ ఇంకొకటి, కుదిరితే మీరందరూ కలిసి కూడా కొన్ని సీసీ కెమెరాస్ అనేవి కూడా పెట్టుకోవచ్చు. సో that monitor చేసుకోవడం చాలా ఈజీ అవుతుంది. అలాగే చిన్నపిల్లలతో క్రాకర్స్ కొనుగోలుకి వచ్చినప్పుడు కూడా వారిని కొంచెం కనిపెట్టుకొని ఉండాలి. వాళ్ళని లోపలికి వెళ్ళనివ్వడం కానీ లేకపోతే క్రాకర్స్ అజాగ్రత్తగా వ్యవహరించడం కానీ అలాంటివి చేయకూడదు.